ప్రియమిత్రులకు శుభోదయం. లీలాశుకుడు రచించినటువంటి కృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో యాభై ఐదవ శ్లోకాన్ని చూద్దాం. తత్కైశోరం తచ్చ వక్త్రారవిందం తత్కారుణ్యం తే చ లీలా కటాక్షాః తత్సౌందర్యం సా చ మందస్మితశ్రీః సత్యం సత్యం దుర్లభం దైవతేషు. దేవతలలో కూడా కనిపించినటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యం కృష్ణుడిలో కనిపిస్తుంది లీలాశుకుడికి. తత్కైశోరం తత్ ఆ నా మనములో ఏదైతే ఉందో అది ఆ ఈ తచ్చబ్దం మూలంగా ఈ శ్లోకం అంతా కూడా అలాగే కొనసాగుతూ ఉంటుందని అర్థం చేసుకోవాలి. నా మనస్సులో ఏదైతే తోచి ఉంటుందో ఆ రూపం కైశోరం బాల్యమును, తత్తు వక్రారవిందంచ ఆ తామర వంటి ముఖమును మోము తామరయును, తత్ కారుణ్యం ఆ దయయు, తేచ ఆ లీలా కటాక్షాశ్చ విలాస ప్రయుక్తములైన కడగంటి చూపులను, తత్తు ఆ సౌందర్యం ఆ చక్కదనము, సా మందస్మిత శ్రీ చిరునవ్వు యొక్క సంపత్తియు, దైవతేషు దేవతల అందు కూడా దుర్లభం దొరకదు దొరకరానిది, సత్యం సత్యం ఇది యథార్థము యథార్థము అంటున్నాడు లీలాశుకుడు. కైశోరం తచ్చ వక్రారవిందం తత్కారుణ్యం తేచ లీలాకటాక్షా తత్సౌందర్యం సాచ మందస్మిత శ్రీ సత్యం సత్యం దుర్లభం దైవతేషు. ఆ అందమైనటువంటి బాల్యము, ఆ అందమైనటువంటి ముఖారవిందము, అందమైనటువంటి కడగంటి చూపులు, అందమైనటువంటి చిరునవ్వులు యొక్క సంపత్తి దేవతలలో కూడా నాకు కనిపించవు. లీలా ఆ లీలా కృష్ణుడైనటువంటి బాలకృష్ణులో ఉన్నటువంటివి అంటున్నాడు లీలాశుకుడు. దానికి తెలుగు చేత ఇలా ఉంది. ఆ కారుణ్య కటాక్ష వీక్షణములు ఆయందం పులే ప్రాయం ఆయాకారచ్యుతి ఆదరస్మితము తీరామోము చక్కందనం వాకెంజాయ పదంబులా నడలయుయారంబు ఏ వేల్పులందే కాలంబును లేదు లేదనుచు నేనెందేని చాటించెదన్. నా హృదయమందు గోచరించేటటువంటి కృష్ణుని యొక్క ఆ బాల్యము, తామర పువ్వు వంటి ఆ ముఖము, ఆ దయ, ఆ కరుణా కటాక్షాలు, ఆ కడగంటి చూపులు, ఆ చక్కదనము, ఆ చిరునవ్వు యొక్క సొగసు అనేటటువంటివి దేవతల్లో కూడా అవి కనిపించవు. ఇది ముమ్మాటికి నిజమేను అంటున్నాడు లీలాశుకుడు. స్వస్తి.